అందరికీ నమస్కారం. సింధు నాగరికత లిపి పరిశోధనలో కొత్త ఆవిష్కరణలు, సంస్కృత భాషా మూలాలు. పద్దెనిమిది వందల యాభై మూడులో బ్రిటిష్ పురాతత్వ పరిశోధకుడు అలెగ్జాండర్ కన్నింగ్హామ్ నేతృత్వంలో హరప్పా ప్రాంతంలో తవ్వకాలు జరిపి సింధు నాగరికతను వెలుగులోకి తెచ్చారు. పంతొమ్మిది వందల ఇరవైలో జాన్ మార్షల్ ఈ పరిశోధన చేపట్టగా తర్వాత వీటిని భారతీయ పురాతత్వ పరిశోధకులు బీబీ లాల్ తదితరులు కొనసాగించారు. ఇటీవల కాలంలో సింధు నది నుండి గుజరాత్ వరకు ఈ నాగరికతకు చెందిన నూరుకు పైగా పురాతన కట్టడాలు, అవశేషాలను మన దేశ ఆర్కియాలజిస్టులే కాకుండా అమెరికన్, ఫ్రెంచ్ మరియు బ్రిటిష్ పురాతత్వ ఆర్కియాలజిస్టులు కనుగొన్నారు. American archaeologist Gregory L Passal సుమారు రెండు వేల ఆరు వందల పురాతన హరప్పా ఆవాసాలను, ఒక్క వెయ్యి ఐదు వందల పైగా పురాతన నగరాలను, ఆ కాలానికి చెందిన ఆరాధన అంశాలతో పాటు వాణిజ్య వస్తువులను తవ్వకాలలో వెలికితీశారు. సింధు నాగరికత పది లక్షల కిలోమీటర్ల కన్నా ఎక్కువ విస్తీర్ణంలో వ్యాపించి ఉండేదని ఒక అంచనా. ఈ నాగరికత విస్తీర్ణం ప్రాచీన మెసొపొటేమియన్, ఈజిప్టు నాగరికతల మొత్తం విస్తీర్ణం కంటే కూడా ఎంతో ఎక్కువ. French archaeologist Jean Francois Jarrig క్రీస్తు పూర్వం ఏడు వేల కాలానికి చెందిన హరప్పా ఆవాసాలను కనుగొన్నాడు. సింధు నాగరికత ప్రాంతంలో ప్రపంచంలో ఏ ఇతర ప్రాచీన నాగరికత ప్రాంతంలో లేని విధంగా ప్రణాళికాబద్ధమైన నగర నిర్మాణాలు, ప్లాన్డ్ సిటీ, ఆధునిక కాలానికి తీసుకొని భూగర్భ మరుగునీటి పారుదల వ్యవస్థ, ప్రామాణికమైన తవ్వక తూకాల కొలతలు ఉండడంతో పాటుగా ఇప్పటి ఇరాక్లోని ప్రాచీన మెసొపొటేమియా వారితో విదేశీ వాణిజ్యం నిర్వహించినట్టు కనుగొన్నారు. సింధు నాగరికత ప్రాంతంలో మూడు వేల ఐదు వందలకు పైగా సింధు నాగరికత లిపిలో ఉన్న ముద్రలు లభించాయి. ఇవన్నీ కూడా చేతితో చెక్కిన ముద్రికలే. ప్రముఖ పురాతత్వవేత్త, శిలాశాసనవేత్త బ్రియాన్ వేల్స్ సింధు లిపిలో ఆరు వందల తొంభై నాలుగు రకాల ప్రత్యేక చిహ్నాలు, భాషా చిహ్నాలు ఉన్నాయని కనుగొన్నాడు. బాలాకోట్లో సామాన్య శకానికి నాలుగు వేల సంవత్సరాలకి పూర్వమే ఇక్కడ సింధు లిపిలో గల ముద్ర లభించింది. అంటే ఈ భాష ఎంత ప్రాచీనమైనదో దీన్ని బట్టి తెలుస్తుంది. అయితే ఇంతవరకు సింధు నాగరికత లిపిని అర్థం చేసుకోలేకపోయారు. ఎంతోమంది భాషావేత్తలు ఈ పరిష్ ఈ లిపిని పరిష్కరించామని చెప్పినప్పటికీ ప్రపంచ వైజ్ఞానిక సమాజం ఆమోదం మాత్రం వారికి లభించలేదు. రష్యా పండితుడు యూరి నోరోజోవ్, ఫిన్నిష్ పండితుడు ఆస్కో పార్పోలా, పురా పురాలేఖవేత్త ఎపిగ్రాఫర్ ఐరావతం మహాదేవన్ సింధు లిపి ద్రావిడ భాష నుండి పుట్టినదని చెప్పినప్పటికీ దానికి సరైన శాస్త్రీయ ఆధారాలు చూపలేకపోయారు.
వీరి పరిశోధనల్లో పెద్ద లోపం ఏమిటంటే వారి లిపి వ్యాఖ్యానాలను లిపిలో అన్ని అన్ని చోట్ల అన్వయించడానికి వీలు లేకుండా ఉన్నాయి. అలాగే వారు ఈ భాషను చేసిన భాషకు చేసిన వ్యాఖ్యానంలో కేవలం చిన్న ముద్రలను మాత్రమే అన్వయించే వీలుగా ఉంది. అది కూడా పాక్షికంగా మాత్రమే అన్వయించగలుగుతారు. వారి లిపి అన్వయంలో ఏకరూపత లేదు. లిపి వ్యాఖ్యానంలో వ్యాకరణ వ్యాకరణ అన్వయం లేదు. ఇంతవరకు సింధు లిపిపై వచ్చిన ప్రతిపాదనలకు వేటికి కూడా అంతర్జాతీయ యూనికోడ్ టెక్నికల్ కమిటీ ఆమోదం లభించలేదు. లిపి మొత్తానికి సామాన్యంగా అన్వయించే భాషా సూత్రాలని ఈ అంతర్జాతీయ సంస్థ ఆమోదిస్తుంది. కాబట్టి ఎంతోమంది సింధు లిపి మీద మేము పరిశోధన చేసి కనుక్కున్నామని చెప్పినప్పటికీ వాటికి ఇంతవరకు అంతర్జాతీయ ఆమోదముద్ర అంటే విజ్ఞానవేత్తల నుంచి, భాషావేత్తల నుంచి ఆమోదముద్ర లభించలేదు. ఇది దీని సంస్కృతం నుంచి ఇది పుట్టిందని చెప్పడానికి కొత్తగా ఒక పరిశోధన జరిగింది. దాని గురించి మనం తెలుసుకుందాం. వేదకాలం తర్వాతి సంస్కృతం నుండి సింధీ లిపి, సింధు నాగరికత లిపి ఆవిర్భవించిందని ఒక నిర్ధారణకు వచ్చారు. దీనికి సంబంధించి ఈ సంస్కృత వ్యాకరణానికి సింధు లిపికి సారూప్యం ఉందని ఈ దీనికి సంబంధించిన అతను చెప్పాడనమాట. దీనికి యజ్ఞదేవ్ అని ఒక అతను కొత్తగా దీని మీద పరిశోధన చేశాడు. చేసి ఇతను ఏంటంటే ఇతను కంప్యూటర్ అనాలిసిస్టు, అలాగే ఈ గూఢ భాషకు సంబంధించినటువంటి టెక్నికల్ సంబంధించి దీనికి సంబంధించిన టెక్నాలజీ లోపల విశ్వనాథుడు. ఈ కంప్యూటర్కు సంబంధించిన ఇన్ఫర్మేషన్ థియరీ ఏదైతుందో దాన్ని దాని ద్వారా ఈ భాషని సింధు నాగరికత లిపి భాషని ఇతను నేను ఛేదించానని చెప్పి ఈ మధ్యనే అతను టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఒక ప్రకటన చేశాడు. దానికి సంబంధించిన పరిశోధనా పత్రాన్ని కూడా పబ్లిక్ డొమైన్లో పెట్టాడు అనమాట. ఈ దీని ద్వారా అతను తేల్చే చెప్పింది ఏంటంటే అతను దాంట్లోపల ఈ ఈ లిపి సింధు నాగరికత లిపికి సంస్కృత వ్యాకరణానికి సారూప్యత ఉందని అతను చెప్పాడు అనమాట. ఈ లిపిలోని డెబ్బై ఆరు చిహ్నాలకు రూపాంతరాలు ఉన్నాయని, మిగిలినవి సంయుక్తాక్షరాలని అతను వివరించాడు ఈ యజ్ఞదేవం అతను. ఈ పద్ధతి ద్వారా సింధు లిపి గల అన్ని ముద్రికలను చదవవచ్చని, ఇతర భాషల్లోకి అనువాదం చేయవచ్చని చెప్పాడు. అలాగే ఇప్పటి వరకు ఐదు వందలకు పైగా ముద్రికలను అనువాదం చేశామని చెబుతూ సంస్కృత వ్యాకరణ సూత్రాలు ఈ లిపికు కూడా వర్తిస్తాయని గుర్తించినట్లు యజ్ఞదేవం పేర్కొన్నాడు అనమాట. యాభైకి పైగా అతిపెద్ద ముద్రికల్లోని లిపితో పాటుగా అన్ని ముద్రికల్లో లిపిని భావయుక్తంగా, వ్యాకరణయుక్తంగా అన్వయించ అన్వయించగలిగానని ఈ యజ్ఞదేవం చెప్పాడు. సంస్కృత బ్రాహ్మీ లిపికి సింధు నాగరికత లిపికి మధ్య మరో లంకెలాగా మరో భాష ఉండేదని, అది ఒరిస్సాలోని విక్రమ్ ఖోల్లో సామాన్య శకానికి ఒక వెయ్యి ఐదు వందల సంవత్సరాలకు ముందటి శిలాఫలకం లిపి అని వ్యాఖ్యానించాడు. ఇతని పరిశోధనలకు కూడా అంతర్జాతీయ ఆమోదం లభించవలసి ఉంది. సింధు నాగరికత లిపిని అర్థం చేసుకోవడం సాధ్యపడితే మన చరిత్రకు సంబంధించిన అనేక చిక్కుముడులను పరిష్కారం లభిస్తుంది.